పనుంది, వెళ్ళొస్తా.
మనము ఇంటికెళ్ళాలండి.
ఎందుకు?
బడిత పూజుందిగా.
ఆ, ఆ, అబ్బా, అయ్యో, అమ్మో, అమ్మో, ఆ.
అదే భర్త పూజుందిగా. వద్దండి, వద్దండి.
పక్కింటి పంకజం part-6.
శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి
అమ్మో, అమ్మా, అబ్బా, రాత్రి కోటింగ్ బాగా పడింది. ఎక్కడికి వెళ్ళిందో ఏంటో. బిందు, బిందు, కాఫీ.
ఆ వస్తున్నా, పూజ చేస్తున్నా, తీసుకొస్తా ఆగండి.
రాత్రంతా బడిత పూజ, ఇప్పుడేమో భక్తి పూజ. ఇప్పుడేమో గంట కొడుతుంది, రాత్రేమో గంట గంటకి కొడుతుంది. అబ్బా, అమ్మా, అబ్బా, అమ్మా, అమ్మా, అబ్బా,
ఏమండి కాఫీ
అమ్మా, అబ్బా, ఆ,
ఇదిగో తీసుకోండి. ఏమైందండి అలా ములుగుతున్నారు?
అబ్బా. నిన్న నువ్వు గుడి నుంచి వచ్చిన తర్వాత బడిత పూజ చేసావు కదా, ఆ పూజ తాలూకు నొప్పులవి.
అవి పూజ నొప్పుల్లా లేవు, పురిటి నొప్పుల్లా ఉన్నాయి.
అమ్మా,
సరే లేచి ఫ్రెష్ అవ్వండి.
అలాగే. అమ్మా, అబ్బా.
అయ్యయ్యో అయ్యో, గట్టిగా కొట్టానా అండి?
కలకత్తా గ్రౌండ్లో కోహ్లీ సిక్స్లు కొట్టినట్టు కొట్టావు. నీకు అసలు మానవత్వమే లేదే.
అంటే ఏంటండి మీ ఉద్దేశం? ఇదో గయ్యాళి గంప, పెద్ద రాక్షసి, భర్తని రోజు రాచి రంపాన పెడుతుందని చుట్టుపక్కల వాళ్ళందరూ అనుకుని నాకు బ్యాడ్ నేమ్ రావాలనేగా.
వచ్చేదేముంది, ఆల్రెడీ ఉన్నదేగా Bad name.
ఏంటి? అయినా మీకు మీ వాళ్ళకి ఎంత చేసినా లోకువే.
అబ్బా, ఏ ఏ ఇదిగో అదిగో, నేను చెప్పేది వినవే.
ఇంకా ఏం వినాలండి? పొద్దు నుంచి తలనొప్పి పగిలిపోతుంది. అయినా మీకోసం పొద్దున్నే లేచి స్నానం చేసి పూజ చేసి మీకోసం కాఫీ కూడా తీసుకొచ్చా. అసలు మీరు నన్ను ఏం అర్థం చేసుకోరు. తలనొప్పి అండి, తలనొప్పి.
బిందు, అంత తలనొప్పి పెట్టుకుని ఒక మాట చెప్పచ్చు కదే. నీ మొగుడు ఉన్నాడు అనుకున్నావా, మొలకెత్తిన విత్తనాలు తింటున్నాడు అనుకున్నావా?
మరేం చేయనండి, ఇంట్లో పనంతా అలాగే ఉంది.
నేనున్నాను. భార్యకు బాగోలేకపోతే పని కూడా చేయలేని పనికి మాలినోడిని అనుకున్నావా నన్ను? నీకేం కావాలో చెప్పవే, ఏం కావాలో చెప్పు.
ఏమొద్దండి, చూసిన వాళ్ళందరూ పనులన్నీ మీతోనే చేయిస్తున్నా అనుకుంటారు.
లోకులు కాకులే, కాకి లాంటి నీ మొగుడు గురించి కావు కావు అంటూ 100 కోస్తారు. అవన్నీ పట్టించుకోకూడదే. ఏమేం పనులు ఉన్నాయో చెప్పు, నువ్వు రెస్ట్ తీసుకో, చెప్తాను, నేను చూసుకుంటాను.
సరే అలాగే.
Ready? 1, 2, 3.
అబ్బా, అబ్బా,
అబ్బా అబ్బా తలనొప్పి. అబ్బా.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
మీది మొత్తము 1000 అయింది, 2 లివర్లు ఎక్స్ట్రా.
అబ్బా తలనొప్పి. అయ్యో దేవుడా.
నువ్వు బాగుండు, నిన్ను డిస్టర్బ్ చేయను, రెస్ట్ తీసుకో.
అప్పుడు వచ్చాడన్నయ్యా వాడు, వచ్చాడు, కాల్చాడు, చచ్చాడు, రిపీట్. వచ్చాడు, కాల్చాడు, చచ్చాడు, రిపీట్. వచ్చాడు, కాల్చాడు, చచ్చాడు, రిపీట్. వచ్చాడు, కాల్చాడు, చచ్చాడు, రిపీట్. నా వల్ల కాదు అన్నయ్యా, నా వల్ల కాదు.
హలో, ఆ కీర్తి, ఆ పనేం లేదే, ఖాళీగా ఉన్నా. పనులన్నీ మీ బావే చేసేస్తున్నారు. రాత్రి బెండు తీసిన భార్య అనే సీరియల్ ఒకటి చూశాను. అందులో భర్తని ఎలా టార్చర్ పెట్టాలో చూపించాడు. సూపర్ గా ఉంది తెలుసా?
నాయనో, అమ్మో అమ్మో, ఏం సైకోగలరా మీరు?
అదే అప్లై చేశాను. మీ బావ అన్ని నాకు సప్లై చేస్తున్నాడు. సరే సరే ఉంటాను, ఎందుకంటే ఇప్పుడు బొచ్చు పీకిన కోడి అనే సీరియల్ ఒకటి వస్తుంది, అది అర్జెంటుగా చూడాలి. సరేనా, బాయ్. అబ్బా ఓ my God దేవుడా.
ఆపు నీ ఓవర్ యాక్షన్, నేనంతా చూశానే. ఇంకా ఎందుకే నన్ను అలా మభ్య పెట్టాలని చూస్తావు? ఈ ఎగస్ట్రాలే నీకెన్నోసార్లు తగ్గించుకోమని చెప్పానా?
నేను కూడా చాలా సార్లు కొలెస్ట్రాల్ తగ్గించమని చెప్పా.
నోర్మయ్, ఒళ్ళు నొప్పి లేని ఏడుస్తుంటే అవి కూడా పట్టించుకోకుండా ఇంట్లో పనులన్నీ నా చేత చేపిస్తావా? నీకింత శాడిజం పనికిరాదే, ఈ పాపం ఊరికే పోదే.
ఏ ఆగండి ఆగండి, నాన్న చేస్తున్నారు. హలో, ఆ నాన్న, అయ్యో అవునా, సరే సరే నాన్న, బాయ్.
ఏంటి?
మా నాన్న నా మీద బెంగ పెట్టుకున్నాడు అంటండి.
అల్లుడికి లుంగి పెట్టలేడు కానీ బెంగ పెట్టుకున్నాడు ఆయన.
ఎప్పుడు మా నాన్న మీద పడి ఏడవండి.
మీ నాన్న మీద పడితే నేనే కాదు మీరు కూడా ఏడుస్తారు తెలుసా?
ఛీ, ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలియదండి. నేను ఊరెళ్తున్నా, మీరు వస్తారా రారా?
అమ్మో నాకు ఒళ్ళు నొప్పులు, నేను ఎక్కడికి రాలేను.
సరే అయితే నేను ఊరెళ్ళేసి వస్తా.
ఆ ఎల్లు, బెంగ పెట్టుకుంది నీ మీదే కదా. అమ్మయ్యా.
ఏమండి వస్తున్నారా?
ఆ వస్తున్నా.
ఎంత బట్ట కట్టినా ఆ బట్టతల కవర్ అవ్వదు కానీ రండి.
పెద్ద మాట అన్నాడు సరాడు.
ఇది నన్ను బతికి బట్ట కట్టనివ్వదు. వస్తున్నా. ఇదిగా జాగ్రత్తగా వెళ్ళరా.
సరే బాయ్. ఏమండి, నేను లేను కదా అని ఎక్స్ట్రా చేశారనుకోండి, పిండి పులుసు తీస్తా.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
నీకు తెలుసు కదే నీ క్యారెక్టర్లో జమ్ము.
ఆహా, పుస్తకాలు కంటించుకునే గమ్మేం కాదు, జాగ్రత్తగా ఉండండి సరేనా?
అలాగే.
బాయ్.
బాయ్.
హలో, ఆ రత్న చెప్పే, నేనే పంకజానే మాట్లాడుతున్నా. నేనా వాకింగ్ కి పార్క్ వెళ్తున్నా, వచ్చాక కాల్ చేస్తా. Okay bye.
పంకజం కోసం పార్క్ వెళ్ళాలి. పెళ్ళం ఊరెళ్ళింది, పంకజం పార్క్ వెళ్ళింది, మరి మనోడు కథ ఎక్కడి వరకు వెళ్ళింది? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే subscribe to Santhi Sandhadi YouTube channel, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న గంట సింబల్ని ఖచ్చితంగా కొట్టండి. Thank you.